జగిత్యాల జిల్లా ధర్మపురిలో రాష్ట్ర మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ బుధవారం రోజున పర్యటించారు. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు కడెం మరియు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు గేట్లు ఎత్తడంతో భారీగా వరద నీరు చేరి గోదావరి నది ఉగ్రరూపం దాల్చింది. అయితే బుధవారం రోజున మంత్రి లక్ష్మణ్ కుమార్ స్థానిక నాయకులు, అధికారులతో కలిసి గోదావరి వరద ఉధృతిని పరిశీలించారు.
ప్రజలకు ముందస్తుగా మన ఒకవేళ వరద తాకిడి కంటే ఎక్కువ పెరిగితే తక్షణమే చర్యలు తీసుకునే విధంగా ప్రత్యేకమైన ఆలోచన పరంగా జిల్లా యంత్రాంగం పోతున్న సందర్భంలో పట్ల ఈ ప్రాంత మన మంత్రిగా ప్రత్యేకంగా నేను హైదరాబాద్లో ఉన్నప్పటికీ ఎప్పటికప్పటికీ అధికారులతో ఇక్కడ ఉన్నటువంటి వరద విషయంలో కానీ, గోదావరి ప్రాంతాన్ని తీరాలన్నటువంటి ఈ గ్రామాలకు సంబంధించినటువంటి పంట పొలాల విషయంలో కానీ, రైతాంగానికి సంబంధించినటువంటి పొలాలు ఏమైనా మునిగిపోయినాయా, ఆ పొలాలకు నీళ్ళు ఏమైనా వచ్చినాయా, కడెంలో ఎన్ని గేట్లు ఓపెన్ అయినాయి, అదే శ్రీరామ్ సాగర్ సంబంధించినటువంటి ఎన్ని గేట్ల ద్వారా కడెం నుంచి అవుట్ఫ్లో ఎంత వస్తుంది, ఈ శ్రీపాద ఎల్లంపల్లికి సంబంధించిన గేట్లు ఏవైతున్నాయో ఆ గేట్లతోని కిందికి నీళ్ళు వదులుతుందా లేదా బ్యాక్ వాటర్ పెరుగుతుందని అప్రమత్తంగా ఎప్పటికప్పుడు అధికారులకు ఆదేశాలు ఇస్తూ మా ప్రాంత ప్రజానీకానికి అందరికీ కూడా మనవి చేసుకుంటున్న మంత్రిగా ఎవరు కూడా ఆందోళన పడద్దు. ఈ యొక్క వరద వల్ల కానీ వర్షాల వల్ల కానీ ప్రజలకు ఇబ్బంది కలగకుండా ప్రత్యేకంగా ప్రభుత్వం అన్ని విధాల దృష్టి పెట్టింది. మీకు అన్ని విధాలా కూడా ఆదుకునే విధంగా ప్రభుత్వ యంత్రాంగం కూడా జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో సిద్ధంగా ఉన్నదనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ తీర ప్రాంతాలను ప్రజలు కూడా ఎప్పటికప్పటికి అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి నేను చెప్తూ మా రెవెన్యూ అధికారులకు కూడా నేను ఆదేశిస్తున్నా.
అనంతరం పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ జయంతి వేడుకల్లో మంత్రి లక్ష్మణ్ కుమార్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సంగనభట్ల దినేష్, ఉపాధ్యక్షులు వేముల రాజేష్, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చీపిరిశెట్టి రాజేష్, ధర్మపురి దేవస్థాన చైర్మన్ జక్కు రవీందర్, నాయకులు చిలుముల లక్ష్మణ్, సీపతి సత్యన్న, కస్తూరి శ్రీనివాస్, పోచయ్య, సుముఖ్, షబ్బీర్, బోంది లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.